అందరికీ నమస్కారం. నేను మీ అందరికీ నమస్కారం. నేను మీ గాడి తిలక్ బాబు. నాది జువ్వలపాలెం, నా గ్రా జువ్వలపాలెంలో నా మా ఊరు జువ్వలపాలెం. నేనేంటంటే మే ఒకటో తారీఖున కాంగ్రెస్ పార్టీ నుంచి వీడి టీడీపీ పార్టీలోకి మా చేరడం జరిగింది. అదేవిధంగా ఏంటంటే ఈరోజు నైట్ తెల్లవారుజామున రెండు రెండు గంటల ముప్పై నిమిషాలు నలభై నిమిషాల పరిధిలో వైసీపీ శక్తులు వచ్చి నా కారుని ధ్వంసం చేయడం జరిగింది. ఈ ఒక దళితుడిని మీరు ఎంతవరకు చేయగలరో చేయండి, ఎందుకంటే ప్రజలందరూ చూస్తున్నారు. ప్రజలు ఎవరికి ఓటు వేయాలి ఏందనేది కూడా ప్రజలకు కూడా తెలుసు. మీరు ఎంత అరాచకం చేస్తే అంత బుద్ధి చెప్తారని చెప్పేసి నేను సవినయంగా తెలియజేసుకుంటున్నాను. ప్రజలు కూడా ఆలోచించాలి. నియోజక నియోజకవర్గ ప్రజలు, రాష్ట్రంలో ఉండే ప్రజలు ఖచ్చితంగా మీ యొక్క ఓటుని టీడీపీకి వేసి మీరు గెలిపించుకోండి. లేదంటే ఇలాంటి నాలాంటి దళితులు చాలామంది ఆస్తి నష్టం జరగ ఈ విధంగా జరిగిపోతుంది. కాబట్టి ఆస్తి నష్టం, ప్రాణ నష్టం కూడా, నాకు ప్రాణహాని కూడా ఉందని నేను సవినయంగా తెలియజేస్తున్నాను. జై హింద్.